Mancherial జిల్లా శ్రీరాంపూర్ సింగరేణి RK6 గనిలో బిఎంఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన గేట్ మీటింగ్ లో మంచిర్యాల అసెంబ్లీకి వచ్చిన బీజేపీ ప్రవాస్ ఎమ్మెల్యే అభిమన్యు దత్తాత్రేయ పవార్, బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ ఎర్రబెల్లి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పవార్ రఘునాథ్ కార్మికులను ఉద్దేశించి ప్రసంగించిన అనంతరం గని లోపలికి దిగి భూగర్భ గనుల్లో కార్మికుల కోసం చేపట్టిన రక్షణ చర్యలు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పవార్ రఘునాథ్ మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో కార్మికులకు ఇచ్చిన హామీలు 400 కోట్లతో 10,000 కొత్త క్వార్టర్లు, రిటైర్డ్ కార్మికులకు 2 గంటల భూమి, ఉచిత త్రాగునీరు, ఉచిత కరెంట్, వడ్డీ లేని 10 లక్షల రుణం మరియు అలియాస్ పేర్ల మార్పు ఎక్కడా అని ప్రశ్నించారు. సింగరేణి సంస్థ ద్వారా వచ్చే ఆదాయాన్ని కల్వకుంట్ల కుటుంబం దోచుకుంటుందే తప్ప సింగరేణి కార్మికుల సంక్షేమానికి ఖర్చు పెట్టడం లేదని అన్నారు. సింగరేణి కార్మిక కుటుంబాలు నివాసం ఉంటున్న కాలనీలో కనీసం స్వచ్ఛమైన త్రాగునీరు అందించలేని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందని అన్నారు. సింగరేణి సంస్థను కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుందని బీఆర్ఎస్ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, కార్మికులను సింగరేణి సంస్థలో జరుగుతున్న అవినీతి ఎక్కడ బయటపడుతుందో అని తప్పుదోవ పట్టించడానికి కేంద్ర ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తేనే కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని, కార్మికులకు ఆదాయపు పన్ను రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వం భరించేలాగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. భూగర్భ గనులు కార్మికులకు మరిన్ని రక్షణ చర్యలు చేపట్టాలని, ఇలాంటి ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఎంఎస్ నాయకులు కడాసు భీమయ్య, బరుపట్టి మారుతి, పంచర్పుల నరేష్, గొల్ల మహేందర్, గోపతి సందీప్, మిట్టపల్లి మొగిలి, సత్రం రమేష్, కొండ వెంకటేష్, సిరికొండ రాజు, కుర్రే చక్రి, తరాల విజయ్, మదిశెట్టి మహేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
నస్పూర్ మంచిర్యాల ఎక్కడైతే సింగరేణి కార్మికులు ఎక్కువ ఉంటారో మరి ఈ ప్రాంతంలో రోడ్ల సమస్యలు ఉన్నాయి, ఎక్కడ పోయినా మురికి కాలువలు లేవు. మీరు అంటారు తాగునీరు కూడా చక్కగా రాదు, మురికి నీళ్ళు వస్తాయని అంటున్నారు. నేనన్నా సార్ వీళ్ళు ఏ పెద్ద పెద్ద ముఖ్యమంత్రి లెక్క ప్రగతి భవన్ కట్టిమని అడుగుతలేరు. వీళ్ళు ముఖ్యమంత్రి లెక్క మీరు ఏమన్నా ప్రగతి భవన్ కట్టిమని అడుగుతారా అన్న? లక్షల లక్షల రూపాయలు పెట్టి ముఖ్యమంత్రి లెక్క పెద్ద ఇల్లు కావాలని అడుగుతారా? వీళ్ళందరికీ కూడా సాబ్ కేసీఆర్ साहब ने 2018 में सिंगरेनी एम्प्लॉइज के लिए 10,000 नया क्वार्टर्स बनाएंगे बोल के 400 करोड़ रुपए सैंक्शन किए थे। అవునా కాదా అన్న? ఫిబ్రవరి 27, 2018 సింగరేణి శ్రీరాంపూర్ ప్రగతి స్టేడియంలో ముఖ్యమంత్రి గారు మీ డబ్బా డబ్బా క్వార్టర్లు చూసి ఆయనకు బాధ అనిపించిందట. బాధ అనిపించి ఏమన్నాడు? 10,000 కొత్త క్వార్టర్లు కడటానికి 400 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిందట.
అన్న 10,000 కొత్త క్వార్టర్లు కదా, 5 సంవత్సరాలల్లా 10 కొత్త క్వార్టర్లన్నా కట్టిండా ఇక్కడ? ఆయన గట సింగరేణి అక్కల బాధలు చూసి మిషన్ భగీరథ తోటి ప్రతి ఇంటికి తాగునీరు అందిస్తా అన్నాడు. మొన్న మేము సింగరేణి మన సీతారాంపల్లెల ఫిల్టర్ బెడ్ చూస్తానికి పోయినాం. సీతారాంపల్లెల ఫిల్టర్ బెడ్ పనిచేయక సంవత్సరం అవుతుంది. మళ్ళా మొన్న వచ్చిండు బాతాల పోషెట్టి, ఒక 2 నెలల కింద వచ్చిండు. వచ్చేం చెప్పిండు, దసరా కట్టి ఈయన బోనస్ ఇస్తాడట. ఈయన వాడు బోనస్ ఇస్తాడు, ఈయన గవర్నమెంట్ పైసలు ఇస్తాడా? సింగరేణి పైసలు. సింగరేణిలో బోనస్ ఇచ్చేది అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు బోనస్ సింగరేణి లాభాల నుంచి కార్మికులకు ఇచ్చే బోనస్ అనే పథకాన్ని అప్పుడు ప్రారంభించారు. ఈయన ఏమన్నా ఈయన జేబులోకి వెళ్ళి ఇస్తాడా? సింగరేణికి ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఇస్తారా? అది ప్రతి సంవత్సరం ఇచ్చేది. లెక్క ప్రకారం ఎప్పుడు ఇవ్వాలన్న బోనస్ పైసలు జూన్ నెలలు ఇవ్వాలి, మే జూన్ ఇవ్వాలి. కానీ దాన్నట ఈయన ఇచ్చినట్టు దసరాకి ఇస్తాడట. ఎందుకు? ఎలక్షన్ దగ్గరికి వస్తానే. ఎన్ని సంవత్సరాలు మోసం చేస్తాడన్న ఈయన సింగరేణి కార్మికులు. వాస్తవాలు రామగుండం సభలో మోడీ గారు ప్రత్యేకంగా చెప్పారు, సింగరేణిని ప్రైవేటీకరణ చేసే ఆలోచన మాకు లేదు, సింగరేణిని ప్రైవేటీకరణ చేయాలన్నా మేము చేయలేము, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద వాటా, మా వాటా తక్కువ వాటా. రాష్ట్ర ప్రభుత్వానికి తెలియకుండా కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకోదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందన్నా, 70,000 కార్మికులు ఉంటే సింగరేణిలో ఇవాళ ఎంతమంది ఉన్నారు? 2014లో ఈయన ముఖ్యమంత్రి అయినప్పుడు 72,000, ఇవాళ 39,000 వచ్చింది. 30,000 మంది కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులు ఉన్నారు. వాళ్ళను రెగ్యులరైజ్ చేస్తా అన్నాడు. హై పవర్ కమిటీ వేతనాలు సార్కి చెప్తున్నా నేను, కోల్ ఇండియాలో హై పవర్ కమిటీ వేతనాలు ఉంటాయి. మరి మన సింగరేణిలో ఏం పాపం చేశారు? ఎందుకు కోల్ ఇండియా లెక్క హై పవర్ కమిటీ వేతనాలు ఇయ్యలేరు? ఇట్లా అన్ని విధాలుగా మోసం చేసిండు.
बचपन में अमिताभ बच्चन जी का काला पत्थर सिनेमा देख के माइंस के बारे में पहली बार जानकारी हुई। लेकिन जैसे हम मंचेरियल आए तो पहले दिन से मुझे ख्वाहिश थी कि मैं रघुनाथ जी को रिक्वेस्ट भी कर रहा था कि मुझे कोयल माइन देखना है। अभी आज RK6 में आए, सिंगरेणी में, श्रीरामपुर में, और यहाँ का पूरा जायज़ा लिया। थेरेटिकल स्टडी भी कर रहे हैं हम, प्रैक्टिकल देखने के लिए आए हम। काम कैसे काम करते हैं, ड्रिलिंग कैसे होता है, कोयला कैसे निकाला जा सकता है, कोयला कैसे भरते हैं, पूरा सेफ्टी मेजर भी यहाँ है। कामगार सब एम्प्लॉयज़ अच्छा काम कर रहे हैं। मुझे बहुत अच्छा लगा कि यहाँ फर्स्ट एड भी है, सब आने जाने का सिस्टम इधर अच्छी तरह है, पूरा ख्याल कामगारों का यहाँ लिया जाता है। और मुझे एक कोयला माइन देखने की बहुत इच्छा थी और इसी बहाने आज देखने का मौका मिला। हम कोल माइंस के सभी अधिकारियों का, जिन्होंने हमें यहाँ परमिशन दी, उनका भी आभार मानते हैं। जो कर्मचारी जो है, जिन्होंने हमें गाइड किया, जिन्होंने हमें प्रैक्टिकल वर्क बताया, उनका भी हम।